నమస్తే అండి, నేను డాక్టర్ మాధవి లత గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ మనం టీనేజ్ గర్ల్స్లో బ్లీడింగ్ ఎక్కువ అవడానికి కారణాలు, వాటికి ఏం చేయాలో తెలుసుకుందాం. టీనేజ్ గర్ల్స్లో బ్లీడింగ్ ఎక్కువ అవటానికి మెయిన్గా వెయిట్ ఒకటి కారణం అండి, పీసీఓడి, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉండడం కానీ, నెక్స్ట్ వచ్చేసి ఈ మధ్యకాలంలో ఫైబ్రాయిడ్స్, ఓవేరియన్ సిస్ట్లు, ఎండోమెట్రియోసిస్ కూడా వస్తుంది. స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా కూడా బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది. వీటితో పాటు క్రానిక్ కిడ్నీ డిసీజెస్ కానీ, లివర్కి సంబంధించినవి కానీ ఉన్నా కూడా బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది. ఫీవర్ తర్వాత కూడా బ్లీడింగ్ ఎక్కువ అయ్యే అవకాశం ఉండొచ్చు. ఎందుకనంటే ప్లేట్లెట్స్ తగ్గుతాయి కొన్నిసార్లు, లేదా ఇన్ఫెక్షన్ మూలాన కానీ ఉంటుంది. ఇవే కాకుండా ఇంకాను టీబీ వస్తే గనక గర్భసంచికి కొన్నిసార్లు టీబీ వస్తుంది. దీనివల్ల కూడా ఫస్ట్లో బ్లీడింగ్ బాగా హెవీగా అవుతుంది. సో ఎనీమియా కూడా ఒక కండిషన్ అండి. థైరాయిడ్ ఒకటి, ఎనీమియా, వీటి వల్ల కూడా బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది. సో వీళ్ళకి ఫస్ట్ ఐరన్ హీమోగ్లోబిన్ పెరగడానికి ఐరన్ ట్యాబ్లెట్లు ఇవ్వాలి, థైరాయిడ్ కరెక్ట్ చేయాలి, వెయిట్ ఎక్కువ ఉంటే వెయిట్ కరెక్షన్ పెట్టుకు life style modification, weight reduction చేస్తే చాలా వరకు ఈ బ్లీడింగ్ ప్రాబ్లం తగ్గుతుంది. ఇదే కాకుండా హార్మోన్ అసమ అసమతుల్యత ఉన్నప్పుడు హార్మోన్ ట్రీట్మెంట్ తీసుకుంటే కూడా తగ్గుతుంది. వీళ్ళకి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయవలసింది మనం పోషకాహారం మీద. సో ఈ టీనేజ్ వాళ్ళ అందరికీ కూడాను రోజు ప్రోటీన్ డైట్ అంటే ఒక ఎగ్, మిల్క్ కొంచెం ఇవ్వాలి. దాంతోపాటు వాళ్ళని ఆటలు ఆడుకోవటానికి ఎంకరేజ్ చేయాలి. జిమ్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, జుంబా డ్యాన్స్ కానీ, వీటి వల్ల జంక్ ఫుడ్స్ తగ్గించాలి. వీటితో కూడా బ్లీడింగ్ బాగా కంట్రోల్ అవుతుంది. ఒకవేళ ఈ సింపుల్ టెక్నిక్స్తో కాకపోతే కనుక ఒక two to three months hormone treatment తీసుకుంటే మళ్ళీ మొత్తం సైకిల్ క్లియర్ అయ్యే అవకాశం ఉంది. టీనేజ్ గర్ల్స్లో బ్లీడింగ్ ఎక్కువ అవటం గురించి ఇంక వేరే డౌట్స్ ఏమన్నా ఉంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.